నమస్తే అందరికీ, welcome to Sudha Vihari Vlogs. దీనమ్మ జీవితం దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంది. ఈ రోజు మన బండి అయితే మోషన్ తీసుకొని అసలు ముందుకు వెనక్కి కదలట్లేదు. ఏమైందా అని చూస్తే మన షోరూమ్ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు చెప్పారు హెచ్ఎస్టీ చెక్ చేయమని. మనం బండి తీసుకున్నప్పుడు వచ్చిన హెచ్ఎస్టీని నేను ఇంకా వారంటీలో పెట్టుకోలేదు అండ్ దాన్ని చేంజ్ చేయలేదు. అదే ఇప్పటి వరకు ఐదో సీజన్ వరకు అయితే నడిచింది. దురదృష్టం ఏంటో కానీ హెచ్ఎస్టీ అయితే పోయిందనమాట. మొత్తం అయితే కొట్టేసింది లోపల. బండి అసలు ముందుకు వెనక్కి కదలట్లేదు సరిగ్గా అండ్ మోషన్ బాగా తీసుకుంటుంది. దాని తర్వాత మనమైతే హెచ్ఎస్టీ కోసం మొత్తం మన తెలంగాణ మొత్తం ఆల్ ఓవర్ సెర్చ్ చేసాం ఫార్టీ ఫైవ్ సీసీ హెచ్ఎస్టీ కోసం. తెలంగాణ మొత్తం షోరూమ్లలో ఎక్కడ లేదంట ఫార్టీ ఫైవ్ సీసీ. అందుకే నేనైతే ఆంధ్రాలో అడిగి విజయవాడ అయితే వెళ్ళిపోయాను. విజయవాడ గ్యామ్ షోరూంలో అయితే మనకు ఫార్టీ ఫైవ్ సీసీ హెచ్ఎస్టీ అయితే దొరికింది. దాని తర్వాత అయితే నెక్స్ట్ డే తీసుకొచ్చి మన హెచ్ఎస్టీని అయితే మన బండికి అయితే ఎక్కిచ్చేసామన్నమాట. మన తెలంగాణలో లేని స్పేర్ పార్ట్స్ అన్ని మన ఆంధ్ర విజయవాడ షోరూంలో అయితే మొత్తం దొరుకుతాయి. మేము చూసి అయితే షాక్ అయిపోయాం. మన చిన్న బండి నుంచి ఇప్పుడు వచ్చిన వన్ టెన్ బండి వరకు అయితే ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతున్నాయి. ఆల్మోస్ట్ మన పాత హెచ్ఎస్టీ అండ్ కొత్త హెచ్ఎస్టీ కూడా సేమ్ ఉన్నాయి. దాని ప్రైస్ వచ్చేసి మనకు ఫార్టీ ఎయిట్ థౌజండ్ అయితే పడింది. ఇక్కడైతే మన తెలంగాణలో ఇది ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ వరకు అయితే ఉంటుంది. హెచ్ఎస్టీ వేయడం అయిపోయిన తర్వాత మనమైతే వెల్డింగ్ షాప్కి తీసుకెళ్ళి కొంచెం కెసర్ దగ్గర ట్యాంక్ కెసర్ అయితే మనం వెల్డింగ్ కొట్టించేసాం.
బండి ఫీల్డ్లో పెట్టిన తర్వాత మా అన్న బండి దిగబడిందంటే అక్కడికైతే వెళ్ళాము. దాన్ని అయితే ఇంకో డోజర్ తీసుకొచ్చి అయితే గుంజేశాము. పొలాల్లోకి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే పక్క పక్కనే కాలువలు ఉంటాయి కాబట్టి ఎప్పుడు దిగబడుతుందో తెలీదు. నాకు తెలిసి ఎప్పుడో ఒకసారి ఇలా జరుగుతూ ఉంటుంది, కానీ చాలా ధైర్యంగా ఉండి మనమైతే ముందుకెళ్ళాలి. మా దగ్గర అయితే ఆల్మోస్ట్ ఫీల్డ్ అయిపోయినట్టే. నేను మా వాడు కలిసి అయితే ఇప్పుడైతే తెనాలికి అయితే వచ్చాము ఫీల్డ్ చూడడానికి. ఇక్కడ ఫీల్డ్ చూస్తే కిరాక్ ఉంది, బట్ మనకైతే వర్షం పడితే ఇక్కడ కోపియరంట, నేల ఆరిపోయిన తర్వాతనే స్టార్ట్ చేస్తారు. వస్తున్నప్పుడు మనోడి బైక్ లో అయితే పెట్రోల్ అయిపోయింది, దాన్ని అయితే లిఫ్ట్ ఇచ్చారనమాట వేరే వాళ్ళు. అదంతా అయ్యాక మేమందరం అయితే పిడుగురాళ్ళ ఫీల్డ్ అయితే చూసి వచ్చాము. అక్కడికైతే వెళ్ళిపోదామని నైట్ అయితే అంతా షిఫ్ట్ చేసుకున్నాము. ఈ సీజన్ లో తీసుకున్న కొత్త లెజెండర్ బండ్లకైతే స్పాకెట్లు బాగా అరిగిపోతున్నాయి. మావాడి కొత్త బండికైతే స్పాకెట్ అయితే చేంజ్ చేశాము. దాని తర్వాత అయితే పిడుగురాళ్ళ వెళ్ళిపోయాడు.